ప్రభు పేరిట అందరికీ షలాం.
మాది చిన్న సచివాలయ గ్రామం, హనుమాన్ జంక్షన్ దగ్గర, పెదపాడు మండలం.
నా పేరు కాటమాల సురేష్, నా భార్య జ్యోతి, నా ఇద్దరు పిల్లలు. నేను ఒక లారీ డ్రైవర్ని. లారీ డ్రైవర్ చేస్తూ కష్టపడి లారీ కొనుక్కోవడం జరిగింది. ఆ లారీ కొనుక్కున్న తర్వాత మరలా ఇంకొక వాహనం కొనుక్కోవడం జరిగింది. తర్వాత డబ్బులు బాగా వచ్చాయి. ఆ డబ్బుల వల్ల చెడు వ్యసనాలకు అలవాటయ్యి త్రాగటం, తిరగటం అనేక అలవాట్లు నాలోకి వచ్చేసి స్నేహం ఎక్కువగా బయట చేసేవాడిని. దానివల్ల ఎక్కువగా మందు తాగి సమయానికి ఇంటికి కూడా వచ్చేవాడిని కాదు.
నా నా భర్తకున్న చెడు వ్యసనాల వల్ల టైంకి ఇంటికి వచ్చేవాళ్ళు కాదు. ఇంట్లో ఏమి తినటానికి ఉండే పరిస్థితి ఉండేది కాదు. అర్ధరాత్రి సమయంలో ఇంటికి వచ్చేవారు. ఏమన్నా అడిగితే కొట్టడం, తిట్టడం చేసేవారు. చాలా చాలా అంటే చాలా బాధలు పడ్డాను. రెండు సార్లు అయితే నేను నా పిల్లలు చనిపోవాలని నిర్ణయం తీసుకున్నాను. కానీ ఆ ధైర్యం చేయలేకపోయాను.
ఎప్పుడు వచ్చేవాడినో ఎప్పుడు వెళ్ళేవాడినో కూడా సమయం తెలిసేది కాదు. నాకున్న చెడు అలవాట్ల వల్ల లారీల మీద వచ్చిన ఆదాయం అంతా కూడా పాడైపోయేది. పాడైపోవటం వల్ల అప్పులు పాలైపోయాము. అప్పు వాళ్ళు ఇంటికి వచ్చేవాళ్ళు. లారీకి వచ్చే ఆదాయం కూడా ఆగిపోయింది. అప్పు వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు నేను ఒక్కొక్కసారి భయపడి దాక్కునేవాడిని ఇంట్లో. వాళ్ళు సమాధానం చెప్పటానికి నా భార్యని ఏదో ఒకటి చెప్పి పంపించమని నా భార్యకి చెప్పేవాడిని. వాళ్ళు వచ్చి ఇంటి ముందు గొడవ చేసేవాళ్ళు. నాకున్న చెడు అలవాట్ల వల్ల, దురలవాట్ల వల్ల తీసుకున్న వాహనాలు ఫైనాన్స్ కట్టలేని పరిస్థితి నాకు వచ్చింది. అలా వచ్చినప్పుడు ఫైనాన్స్ వాళ్ళు వచ్చి ఆ బళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు.
ఒకరోజు మా ఇంట్లో పిల్లలు టీవీ చూస్తుండగా, ఛానల్ మారుస్తుండగా నిరీక్షణ టీవీలో దైవజనులు సతీష్ కుమార్ అయ్య గారు వాక్యం వస్తుంది.
ఎవడైతే ఈ దేవుని శరీరాన్ని పాడు చేసుకుంటాడో వాడు పాడైపోతాడు, నాశనం అయిపోతాడు, ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాడు. సహోదరుడా సహోదరి, బైబుల్ సెలవిస్తుంది, ఈ దేహము దేవుని ఆలయం. దీన్ని ఎవడైనా పాడు చేస్తే వాడిని దేవుడే పాడు చేసి పడేస్తాడు. జాగ్రత్త, ఈ శరీరాన్ని పాడు చేసుకో. పాపిష్టి అలవాట్ల చేత నీ శరీరాన్ని పాడు చేసుకోవద్దు. ఒకవేళ నీ శరీరాన్ని నువ్వు పాడు చేసుకుంటున్నట్లయితే వినో, దెయ్యం పట్టిన వాడివి నువ్వు, అపవిత్రాత్మ చేత నడిపించబడుతున్న వాడివి నీవు.
ఆ వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడాడు. జీవితం మార్చుకోవాలి, నా జీవితాన్ని బాగు చేసుకోవాలి, నాలో ఉన్న చెడు అలవాట్లను మానివేసేయాలి పూర్తిగాని నిర్ణయం తీసుకున్నాను. ప్రతిరోజు నిరీక్షణ టీవీలో దైవజనులు అందిస్తున్న వర్తమానము విని నా జీవితాన్ని బాగు చేసుకోవాలని నిర్ణయం తీసుకున్నాను. అలా ఒకరోజు మా భార్య పిల్లలతో కల్వరి టెంపుల్కి వెళ్ళాలి, నా హృదయాన్ని మార్చిన దేవుని మందిరానికి వెళ్ళాలి అనే నిర్ణయం నేను తీసుకున్నాను. తీసుకుంటే హైదరాబాద్ చాలా దూరం ఉంది కదా అని నంబూరైనా వెళదాము అని ఆలోచన చేసుకున్నాము. ఈ ఈ ఆలోచన చేస్తుండగా గుడివాడలో కల్వరి టెంపుల్ స్టార్ట్ చేశారని తెలిసింది.
గుడివాడలో కల్వరి టెంపుల్ స్టార్ట్ చేశారు అని తెలియగానే ఆయన వెళ్ళడము, అలా వెళ్ళడం మొదలెట్టిన కాడి నుంచి ఈ ఐదు సంవత్సరాల్లో దేవుడి దయ వల్ల ఇంతవరకు తాగడం అనేది, తిట్టడం అనేది, కొట్టడం అనేది అలాంటి ఏమీ లేదండి. కోపడడం అలాంటివి ఆయన జీవితంలో చాలా అంటే చాలా మార్పు వచ్చింది. నేనే కాదు, నా కుటుంబంలో నా ఫ్యామిలీ వాళ్ళు కూడా ఆయన ఎలా మార్పు చెందారంటే ఇప్పటికీ నమ్మలేని పరిస్థితి. దేవుడు అంత అద్భుతంగా నా భర్తను మార్చి నా ఇద్దరు పిల్లలకి నాకు తోడుగా ఉన్నారు. దైవజనులు గారి ద్వారా, వాక్యం ద్వారా మా కుటుంబం బలపడతా ఉంది. మేము మూడు సార్లు కల్వరి స్వరం స్పాన్సర్ చే చేశాము. చేసిన తర్వాత మరొక వాహనాన్ని మేము తీసుకోగలిగాము. తీసుకున్న తర్వాత ఏమిచ్చినా దేవునికి తక్కువేనని మళ్ళీ మూడు సార్లు కల్వరి స్వరం స్పాన్సర్ చేశాము.
అక్కడ సహోదరులు చేస్తున్న పరిచర్యను చూసి నాకు ఇచ్చిన కుమారులను కూడా పరిచర్యలో వాడబడాలని తీర్మానం తీసుకున్నాను. తీర్మానం తీసుకున్న ప్రకారం నా ఇద్దరు కుమారులను కూడా పరిచర్యలో ప్రతి వారం క్రమంగా పంపిస్తున్నాను. దైవజనులు సతీష్ కుమార్ అయ్య గారు అందిస్తున్న వాక్యము ఎంతగానో ఆత్మీయంగా బలపడటానికి, నా జీవితంలో అనేకమైన మార్పులు తీసుకురావడానికి ఎంతో సహాయం పడింది. నేను, నా కుటుంబము, నా భార్య, నా కుమారులు అందరం కూడా చాలా సంతోషంగా ఆనందంగా ఉంటూ ప్రతిరోజు కూడా మా కుటుంబంలో ప్రార్థన చేసుకుంటున్నాం. వాక్యం ద్వారా మా జీవితాలను సరిచేస్తూ కుటుంబాలను కడుతూ కడుతున్న దైవజనులకు నిండు వందనాలు. దేవునికే మహిమ కలుగును గాక.